Praise the Lord. ఈ మధ్యాహ్న సమయం ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన దినమంతా కాచి కాపాడి మరి యొక్క దినములో ప్రవేశపెట్టిన వాడ మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మధ్యాహ్న సమయంలో మీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించడానికి మీరు చూపిన కృప కొరకై, మీరు ఇచ్చిన సమయము కొరకై మీకు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, ఉదయం లేచి నీ సన్నిధిలో నాయన ధ్యానించుకుని ప్రార్థించి ఈయనైనా మా పనులకు మేము వెళ్ళి ఉండగా ప్రభా, మధ్యాహ్న కాల సమయంలో ఎవరు ఏ పనుల మీదనైనా తిరుగుతున్నారో, ఏ పనుల నిమిత్తం వెళ్ళి ఉన్నారో వారందరికీ మీరు సహాయము దయచేయండి ప్రభా. జాబ్స్లో ఉన్నవారికి దేవా వారి వర్క్ విషయంలో మీరు సహాయము దయచేయండి. వ్యాపారాలు చేస్తున్న వారికి నైనా వారి వ్యాపార విషయాల్లో సహాయము దయచేయండి. చదువుకునే బిడ్డలకి వారి చదువు విషయంలో సహాయము దయచేయండి. యేసయ్య, అనారోగ్యంగా ఉన్న ప్రతి బిడ్డకి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. నిరుద్యోగులకి నైనా ఉద్యోగాలను మీరు అనుగ్రహించండి. అప్పుల్లో ఉన్న వారికి నైనా అప్పుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. యేసయ్య, భారంలో నైనా బంధకాల్లో ఉన్న వారికి నైనా విడుదల దయచేయండి తండ్రి. దేవా కృప చూపండి నాయన. మీ సన్నిధిలో ప్రభా నమ్మకమైన బిడ్డలుగా అంతము వరకు జీవించడానికి కృప చూపండి. అంత్య దినములలో నాయన మా విశ్వాసాన్ని నాయన కాపాడుకునేలా కృప చూపండి నాయన. నమ్మకము విశ్వాసమందు మమ్మల్ని లేవనెత్తండి. నీటి యొద్ద నాటబడిన వృక్షం వల్ల మీరు ఎదుగుటకు సహాయము దయచేయండి. మీ ఆత్మ చేత నింపండి, మీ శక్తి చేత నింపండి, మీ బలము చేత నింపండి. మా కుటుంబాల్లో మీ ఆత్మ కార్యము జరిగించండి, మీ రక్షణ కార్యము జరిగించండి, మీ స్వస్థత కార్యము జరిగించమని దేవా ప్రతి బిడ్డని మీరు దర్శించమని, వారితో మాట్లాడమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.